Hi friends, AP SI aspirants అందరికీ నమస్తే. ఈ వీడియోలో ఫస్ట్ అటెంప్ట్లో, మొదటి అటెంప్ట్లోనే ఎస్ఐ ఉద్యోగం కొట్టాలి అనే కసి, పట్టుదల ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో బుక్స్ టాపర్స్ చదివింది కూడా ఈ బుక్సే. ఓకేనండి, క్లియర్గా చెప్తున్నాను. టాపర్ చదివిన పుస్తకాలు ఈ బుక్స్ కానీ పర్ఫెక్ట్గా చదివితే 2025లో వచ్చే ఎస్ఐ నోటిఫికేషన్ మరియు ఆ యొక్క నోటిఫికేషన్ ఎస్ఐ విజేతగా ఖచ్చితంగా అయి తీరుతావు. వీటిని పర్ఫెక్ట్గా చదవాలి, పైన పైన చదవకూడదు, డెప్త్గా చదవాలి. డీప్ లోతుకు చదివినప్పుడే, అధ్యయనం చేసినప్పుడే మనం ఎస్ఐ పేపర్ ఏ విధంగా ఇచ్చినా కూడా కొట్టగలిగే సామర్థ్యం మనకు వస్తుంది. కాబట్టి ఈ బుక్స్ పర్ఫెక్ట్గా చదివితే సరిపోతుందండి. ఓకేనా? ఎస్ఐ ఉద్యోగం కొట్టాలంటే ముందుగా జీఎస్కి సంబంధించి నేను పాలిటీ బుక్ ఏం చదవాలి అనేది నేను చూపిస్తాను చూడండి. పాలిటీకి వచ్చేసి నేనైతే కృష్ణారెడ్డి సార్ బుక్ తీసుకున్నానండి. ఓకేనా? కృష్ణారెడ్డి సార్ బుక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఏ అభ్యర్థి అడిగినా కూడా చెప్పే బుక్, బెస్ట్ బుక్ గ్రూప్ 2కు ఏముందో అంటే ఈ బుక్ అంటారు. కాబట్టి ఎస్ఐకి ఇది ఇంకా చాలా క్లియర్గా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ప్రీవియస్ పేపర్స్ ఒకసారి చూడండి, చూసిన తర్వాతనే మీరు ఈ యొక్క నిర్ణయం తీసుకోండి. ఓకేనా? మరియు మరొకసారి నేను చెప్పేది ఏమిటంటే, నేను చదివిన బుక్స్ అండి ఇవి. మీకు నచ్చి మీ దగ్గర ఇతర ఆథర్స్ ఏమైనా రాసిన పబ్లికేషన్ బుక్స్ ఉంటే సరిపోతాయి, నో ప్రాబ్లం. కానీ నేను చదివే బుక్స్ ఇవి. అదేవిధంగా అనేక మంది టాపర్స్ చెప్పిన బుక్స్ నేను చదువుతున్నాను. కాబట్టి ఈ బుక్స్ మీ దగ్గర ఉంటే 100%గా విజేతలు అవుతారు. అదేవిధంగా ఇతర పబ్లికేషన్ బుక్స్ ఉన్నా నో ప్రాబ్లం అండి. కాకపోతే ఒకటి సిలబస్ మనకి ఏముంది అనేది వాటి మీద సమగ్ర అవగాహన ఉండి ప్రీవియస్ పేపర్స్ ప్రశ్న అడిగిన తీరు, అడిగిన విధానం, బిట్టు పడే విధానం ఎలా అడుగుతున్నారని క్లియర్గా అర్థమవుతే అప్పుడు మనం ఈజీగా క్రాక్ చేయగలం. ఓకేనండి? బుక్స్ ఏదున్నా మీ దగ్గర నో ప్రాబ్లం. కాకపోతే ప్రశ్నాపత్రం చూడండి, ఆ యొక్క ప్రశ్నలు ఏ బుక్స్ ఏ పుస్తకం నుండి పడుతున్నాయి అనేది గ్రహించి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చదువుతున్న బుక్స్ అయితే ఇందులో చూపిస్తాను. ఓకేనా? మళ్ళీ ఎస్ఐ నోటిఫికేషన్ ఇప్పట్లో రాదులే, ఇప్పుడు ఇట్లా మీరు అపోహలు పెట్టుకోవద్దు దయచేసి. ఓకేనా? క్లియర్గా చెప్తున్నా, 2025లో ఖచ్చితంగా ఎస్ఐ నోటిఫికేషన్ వస్తుంది. ఖచ్చితంగా మీరు ఈ యొక్క బుక్స్ ఇప్పటి నుంచి కానీ ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మీరు విజేతలు అవుతారు. ఓకేనా? పాలిటీకి వచ్చేసి నేనైతే ఈ బుక్ తీసుకున్నాను. ఓకేనండి? పాలిటీకి జీబీకే పబ్లికేషన్ నుండి కృష్ణారెడ్డి సార్ బుక్ అండి. ఓకేనా? ఈ బుక్ నేను తీసుకున్నాను. దీంతో పాటుగా చాలా చక్కగా బాగా అర్థమవుతుంది ప్రతి అభ్యర్థి కూడా. ఓన్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థికి అయితే ఇంకా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నేనైతే ఈ బుక్ తీసుకున్నాను. మీరు దీనితో పాటుగా నేనైతే మనకు దీంతో పాటుగా మనకు ఉచిత బుక్లెట్ అనేది రావడం జరిగింది. ఇది చదివిన తర్వాత వీటిని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? చదివిన తర్వాత వీటిని ప్రాక్టీస్ చేస్తే మనకు ఒక అవగాహన వస్తుంది. మన యొక్క సబ్జెక్ట్పై మనకి ఎంత గ్రిప్ ఉంది అనేది మనకు క్లియర్గా మనకి ఇక్కడ తెలిసిపోతుంది. వీటిని టాపిక్ వైజ్గా ఉన్నాయి బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? పర్ఫెక్ట్గా ఈ యొక్క బుక్ చాలండి. ఓకేనా? మరి ఏ ఇతర బుక్స్ అయితే అనవసరం, ఒకటే చెప్తున్నాను. అంటే మీరు తీసుకోవాల్సిన బుక్ ఒకటి చాలు. ఓకేనా? రెండు పుస్తకాలు తీసుకొని ఏది చదవక టైం వృధా చేసుకోవద్దు. ఏదైనా ఒక బుక్ మాత్రమే తీసుకోండి అని చెప్తున్నాను. ఓకేనా? మీ దగ్గర ఇతర పబ్లికేషన్ ఉన్నా నో ప్రాబ్లం. కాబట్టి బిట్టు పడే విధానం, బిట్టు ప్రీవియస్ పేపర్స్ ఎలా పడింది అనేది పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే గ్రహించి మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? నేనైతే పాలిటీకి ఈ బుక్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ ఎకానమీకి వచ్చేసి నేను లేటెస్ట్ ఎడిషన్, ఇది ఇంకోటి లేటెస్ట్ ఎడిషన్ మీకు అందుబాటులో ఉంటే తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, ఇండియన్ ఎకానమీకి అయితే నేనైతే ఇప్పుడు గ్రూప్ 2 కోసం నేను తీసుకున్నాను కాబట్టి ఇదే ఉపయోగపడుతుంది, నో ప్రాబ్లం. అప్పటికి ఆ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి మరొక బుక్ ఇండియన్ ఎకానమీకి అయితే, ఎందుకంటే డేటా చేంజ్ అవుతుంటుంది కాబట్టి సర్వే బడ్జెట్, అదేవిధంగా ఈ స్టాండర్డ్ కూడా మనకు థియరీ పార్ట్స్ కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం ఈ యొక్క ఇండియన్ ఎకానమీ ఒకటి ఏంటంటే కొంచెం ఆ యొక్క సర్వే రిలీజ్ అయిన తర్వాత తీసుకోవడం మంచిది నా యొక్క అభిప్రాయం ఫ్రెండ్స్. ఓకేనా? సర్వే బడ్జెట్ రిలీజ్ అయిన తర్వాత తీసుకుంటే మనకి ఎందుకంటే అప్డేట్ ఉంటుంది కాబట్టి మనకు బిట్ మిస్ అయ్యే అవకాశము ఉండదు. ఓకేనా? ఇండియన్ ఎకానమీకి అయితే నేనైతే ఐఎస్ఎన్ రాజు సార్ బుక్ తీసుకున్నాను, ఎకానమీ ఫ్యాకల్టీ. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఇండియన్ ఎకానమీకి అయితే ఈ బుక్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. మనకు 20 మార్కులు ఉంది వెయిటేజీ. ఓకేనా? అదేవిధంగా ఇండియన్ హిస్టరీకి అయితే మనకు 30 మార్కులు వెయిటేజ్ ఉందండి. గ్రూప్ 2 మెయిన్స్లో మనకు, సారీ, ఈ యొక్క ఎస్ఐ మెయిన్స్లో మనకు ఈ యొక్క 30 మార్కులకి అయితే ఎస్ఐ మెయిన్స్లో మనకు హిస్టరీ సబ్జెక్ట్ అనేది ఉండడం జరిగింది. మనం చూసినట్లయితే ఇక హిస్టరీకి వచ్చేసి నేను సీనియర్ సార్ పుస్తకాన్ని అయితే తీసుకోవడం జరిగింది. సీనియర్ సార్ పుస్తకము, అదేవిధంగా ఇది విన్నర్స్ పబ్లికేషన్ నుండి నేను ఈ యొక్క బుక్ అనేది తీసుకోవడం జరిగింది. చాలా చక్కగా ఉంటుంది. మీ దగ్గర లేటెస్ట్ ఎడిషన్ ఏమైనా అందుబాటులో ఉంటే తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇదైతే నేను ఇండియన్ హిస్టరీకి సీనియర్ సార్ బుక్ తీసుకున్నాను, విన్నర్స్ పబ్లికేషన్. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ హిస్టరీకి. అదేవిధంగా జాగ్రఫీకి అయితే నేను ఏడివి రమణరాజ్ సార్ బుక్ అయితే తీసుకున్నాను. ఓకే, చాలామంది అభ్యర్థులు కూడా ఎక్కువ మంది చెప్తున్న బుక్ ఏంటంటే ఈ జాగ్రఫీకి 100%గా బిట్టు మిస్ కాకూడదు అన్నట్టు ఉండాలంటే ఖచ్చితంగా జాగ్రఫీ మనకు ఈ యొక్క ఎస్ఐ మెయిన్స్లో 30 మార్కులకైతే ఉండడం జరిగింది. 30కి 28, 27 అంటే నేను లాస్ట్ టైం ఎస్ఐ మెయిన్స్ రాసినప్పుడు అందులో 27 ప్రశ్నలకైతే నేను ఆన్సర్ చేశాను. ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను, 27 ప్రశ్నలకు కావాలని నేను మీకు మళ్ళీ చూపించాలంటే ఆ యొక్క ప్రశ్న పత్రం కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? కాబట్టి 27 ప్రశ్నలకు నేను జాగ్రఫీ నుండి చేయడం జరిగింది. ఓకేనా? నేను చదివింది ఈ పుస్తకమే. మరి ఇదేం తెలంగాణ ఉంది కదా అనుకోవచ్చు, అంటే ఆ టైంలో నేను కానిస్టేబుల్ కోసం తీసుకున్నాను, అదే బుక్ కంటిన్యూ చేశాను అనమాట. అంటే ఏపీ జాగ్రఫీకి నేను స్పెషల్గా ఇంకో బుక్ తీసుకోవడం జరిగింది. కాబట్టి లేటెస్ట్ మనకైతే ఇక ప్రపంచం, భారతదేశం, ఆంధ్రప్రదేశ్ అని ఉంటుంది. ఆ బుక్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చి దీనికి సంబంధించి జాగ్రఫీకి అయితే మనకు ఎంసీ రెడ్డి పబ్లికేషన్ నుండి మనకు ADV Ramana sir book best book అండి. ఓకేనా? ఎస్ఐ ఖచ్చితంగా కరెక్ట్ 30 30 పెట్టాలన్నా కూడా ఈ బుక్ పర్ఫెక్ట్గా చదివితే సరిపోతుంది. ఓకేనా? ఇది అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ యొక్క జనరల్ సైన్స్, ఆ జనరల్ సైన్స్కి సంబంధించి ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. కానిస్టేబుల్ ఇంతకుముందు వీడియో చేశాను కాబట్టి ఒక వీడియో మీరు చూసినట్లయితే మనకి ఇంకా చూడండి. నేనైతే విన్నర్స్, ఇది కూడా సేమ్ ఏంటంటే విన్నర్స్ పబ్లికేషన్ నుండి నేను ఈ బుక్ తీసుకోవడం జరిగింది. జనరల్ సైన్స్కి సంబంధించి ప్రసన్న హరికృష్ణ సార్ రాసిన ఈ బుక్ అండి. చాలా చక్కగా చాలా బాగుంటుంది బుక్. ఓకేనా? నేను చదివింది ఇదే అండి. టోటల్గా అయితే జనరల్ సైన్స్కు పర్ఫెక్ట్ బుక్ ఏంటంటే ఈ బుక్ చదివిన తర్వాత దీనితో పాటుగా మరికొన్ని నేను చెప్తాను. ఆ స్కూల్ బుక్స్ చదవండి. ఓకేనా? ఏది బయాలజీకి, ఫిజిక్స్, కెమిస్ట్రీకి స్కూల్ బుక్స్ చదివే ప్రయత్నం చేయండి. ఓకేనా? నేనైతే బెస్ట్ బుక్గా దీన్ని అయితే నేను చూస్ చేసుకున్నాను. అనేక మంది టాపర్స్ దగ్గర ఉన్న పుస్తకం కూడా ఇదే. ఇందులో ఎటువంటి అప్డేట్స్ అనేవి ఉండవు. కాకపోతే ఇప్పుడు ఎవరైనా ఇప్పటివరకు తీసుకుని వాళ్ళైతే లేటెస్ట్ ఎడిషన్స్ అన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి, తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి జనరల్ సైన్స్కు. నెక్స్ట్ వచ్చేసి కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ ఏంటంటే సారీ, దీంతో పాటుగా జనరల్ సైన్స్ ఈ బుక్తో పాటుగా ఇప్పుడు మీరు తీసుకోవాల్సిన పుస్తకాలు ఏమిటంటే 8th class, 9th class biology పుస్తకం తీసుకోండి. ఓకేనా? 8th, 9th, 10th, 8th, 9th, 10th biology, physics, chemistry, ఈ మూడు సబ్జెక్టులు బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ మూడు సబ్జెక్టులకు సంబంధించి 8th, 9th, 10th సంబంధించి ఈ యొక్క స్కూల్ బుక్స్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? School books. Okay. దీంతో పాటుగా ఇవి చదివిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఈ యొక్క బిట్ బ్యాంక్ ఉంటుంది కదా, బిట్ బ్యాంక్, ఈ బిట్ బ్యాంక్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఈ బిట్ బ్యాంక్ తీసుకుంటే టాపిక్ వైజ్గా బిట్స్ అనేవి ఉండడం జరిగింది. అవి చదివిన తర్వాత వీటిని ప్రాక్టీస్ చేస్తే మీరు మార్క్ టెస్టులు కూడా రాయాల్సిన అవసరం కూడా ఉండదు. 100% చెప్తున్నా, పర్ఫెక్ట్గా చదివి వీటిని ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? క్లియర్గా నిపుణ పబ్లికేషన్ నుండి బిట్ బ్యాంక్ అండి, ఇది మార్కెట్లో అందుబాటులో ఉంది, తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నేను కరెంట్ అఫైర్స్. ఓకేనా? కరెంట్ అఫైర్స్ అంటే మీకు తెలిసిందే, నేను ప్రతి వీడియోలో ఎక్కువసార్లు చెప్తున్న బుక్స్ అనగా నేను చెప్పే వీడియో చెప్పే కరెంట్ అఫైర్స్ సంబంధించి మ్యాగజైన్ నేను సేన్ ఇండియానే చెప్తాను. ఎందుకనంటే అనేక ఉద్యోగాలు చాలామంది కొట్టిన అభ్యర్థులు, అదేవిధంగా అనేక ఉద్యోగాలకు సంబంధించి వచ్చే ప్రశ్నపత్రంలో ఎక్కువగా కరెంట్ అఫైర్స్ ప్రశ్నలన్నీ కూడా మనకు ఈ యొక్క మ్యాగజైన్ నుండే వస్తున్నాయి అని నేను 100%గా చెప్పగలను. కాబట్టి దయచేసి చెప్తున్నాను, ఎస్ఐ కొట్టాలి కసిగా ఉన్న వాళ్ళకి అయితే 50 మార్కులకు మనకు వెయిటేజ్ ఉందండి. 50 మార్కులకైతే మనకు యొక్క వెయిటేజ్ అయితే ఉండడం జరిగింది. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి సంబంధించి మనం 100%గా 40 నుండి 50 మార్కుల మధ్యలో ఉంటుంది కరెంట్ అఫైర్స్ వెయిటేజ్ మెయిన్స్లో, ఎస్ఐ మెయిన్స్లో. కాబట్టి 100%గా నువ్వు 40, 45 ఆ మధ్యలో కరెక్ట్గా స్కోర్ చేయాలి అనుకుంటే 100%గా ఈ యొక్క 9 నెలల కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ ఉంటే నెలకు నెలకు వస్తుంది, ప్రతి నెల మ్యాగజైన్ విడుదల అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క మ్యాగజైన్ తీసుకుంటే మీరు బెస్ట్ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. చాలా చక్కగా ఎవ్రీ మంత్ నెలలో జరిగిన కరెంట్ పాలిటీ అంశాలు ఏమిటి, ఎకానమీ, అదేవిధంగా ఎన్విరాన్మెంట్, అదేవిధంగా ఇతర రాష్ట్రాల అంశాలు, ఆర్థిక అంశాలు, కమిటీలు, సైన్స్ అండ్ టెక్నాలజీ, వార్తల్లో వ్యక్తులు, క్రీడాంశాలు, అన్ని అంశాలపై కూడా మ్యాగజైన్లో కవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి నెల విడుదలయ్యే మ్యాగజైన్ తీసుకోండి. 9 నెలలు పర్ఫెక్ట్గా చదివితే కరెంట్ అఫైర్స్లో మంచి స్కోరు సాధించే అవకాశం ఉంటుంది. ఓకేనా, క్లియర్ కదా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్, ఇప్పుడు కరెంట్ జిఎస్ అయిపోయింది టోటల్గా. ఇప్పుడు అర్థమెటిక్ రీజనింగ్. అర్థమెటిక్ రీజనింగ్ అయితే నేనైతే ఫ్రెండ్స్ చెప్తున్నాను, ఈ యొక్క పండిటి మీనాక్షి పవన్ మేడం గారు రాసిన ఈ యొక్క బుక్ను అయితే నేను తీసుకోవడం జరిగింది. ఓకేనా? దీనితో పాటుగా పుప్పాల శివాజీ సారు రాసిన ఈ యొక్క పుస్తకాన్ని తీసుకోవడం జరిగింది. ఇందులో ఏంటంటే నువ్వు కోచింగ్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా చాలా చక్కగా మేడం గారు విశ్లేషించడం జరిగింది. ఈ యొక్క సమాచారం అంత క్లియర్గా మనకు ఒక థీరీ పార్ట్లు ఎలా రాస్తారో ఆ విధంగా రాసి సింపుల్గా ప్రతి అభ్యర్థికి ఓన్గా నేర్చుకునే విధంగా క్లియర్గా ఇక్కడ రాయడం జరిగింది. ఈ పుస్తకం ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ పుస్తకం తీసుకునే ప్రయత్నం చేయండి. దీంతో పాటుగా మీరు కావాలనుకుంటే, ఓకే, ఇంకా బిట్స్ నేను మోడల్ ఎక్కువ ప్రాక్టీస్ చేయాలనుకుంటే మీరు ఈ పుస్తకం తీసుకునే ప్రయత్నం చేయండి. పుప్పాల శివాజీ సార్ రాసిన రీజనింగ్ సంబంధించి ఈ బుక్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఇందులో ఏంటంటే టాపిక్ వైజ్గా ఎక్కువ మోడల్ ప్రాక్టీస్ ప్రశ్నలు ఇందులో ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఈ రెండు పుస్తకాలలో ఏదైనా ఒకటి తీసుకుని సరిపోతుంది, కుదిరితే రెండు తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? రీజనింగ్ కాబట్టి ఏం కాదు, జిఎస్ అయితే కన్ఫ్యూజ్ అవుతారు, రీజనింగ్ కాబట్టి ఎక్కువ ప్రాక్టీస్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. ఓకేనా? అది రీజనింగ్ సంబంధించి. మరి అర్థమెటిక్ సంబంధించి చూసినట్లయితే నేనైతే ఈ పుస్తకాన్ని, అంటే నేను నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అండి. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అయినప్పటికీ నేను ఎస్ఐ మెయిన్స్లో ఇంతకుముందు స్కోర్ అత్యధికం చేయలేకపోయినప్పటికీ కూడా కొన్ని టాపిక్స్ నేర్చుకొని నేను చేయగలిగాను. కాబట్టి మీరైనా దయచేసి ఒక నాన్ మ్యాథ్స్ అని ఎవరైనా సరే ఆన్లైన్లో ఏదైనా మ్యాథ్స్ వరకు అయితే, అర్థమెటిక్ వరకు అయితే నేను ఒకటే చెప్తున్నాను, యూట్యూబ్లో క్లాసెస్ ఉంటాయి. అదేవిధంగా ఏదైనా మనకు అంటే కోర్సు కానీ తీసుకునే ప్రయత్నం చేయండి. అర్థమెటిక్ అయితే మిస్ చేసుకోవద్దు, దయచేసి రావద్దు అని వదిలేయద్దు. ఓకే, లాస్ట్ టైం నేను తీసుకోలేదు, ఓన్గానే ప్రిపేర్ అయ్యాను కాబట్టి నాకు ఎస్ఐ మిస్ అయింది మెయిన్స్లో. కాబట్టి దయచేసి మరొక విషయం ఏంటంటే దీనికైతే కోచింగ్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? అర్థమెటిక్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. రీజనింగ్ ఏంటంటే కొంచెం సులభంగా ఉంటుంది, చేయగలుగుతారు. అర్థమెటిక్ అయితే కోచింగ్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా బుక్, స్టాండర్డ్ బుక్ కావాలంటే ఈ యొక్క ఎస్ చంద్ర రాసిన ఆర్ఎస్ అగర్వాల్ బుక్ చాలా బాగుంటుంది, తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించి. ఇప్పుడు ఎస్ఐ మెయిన్స్లో క్వాలిఫై పేపర్స్ ఉంటాయి కదా, ఇంగ్లీషు అదేవిధంగా తెలుగు, వీటికి సంబంధించి ఏ పుస్తకం చదవాలి? నేనైతే విజేత కాంపిటీషన్ బుక్ తీసుకున్నానండి, తెలుగు. ఓకేనా? ఆ సమయంలో నాకు అందుబాటులో ఉన్నది ఈ పుస్తకమే కాబట్టి నేనైతే ఈ బుక్ తీసుకున్నాను. చాలా చక్కగా ఉపయోగపడింది నాకైతే, చాలా చక్కగా ఉపయోగపడింది, బాగానే రాశాను. వచ్చేసి నాకు దీంట్లో అంటే నేను ఎస్ఐ మెయిన్స్లో స్కోర్ అంటే జస్ట్ క్వాలిఫై మార్క్స్ అయినప్పటికీ కూడా నాకు ఇందులో వచ్చిన మార్క్స్ వచ్చేసి 69 వచ్చినాయండి. ఇందులో తెలుగులో వచ్చేసి 69 వచ్చినాయి.
ఓకేనా? ఇది క్వాలిఫై పేపర్కి ఈ విజేత కాంపిటీషన్ బుక్ తీసుకోండి. అదేవిధంగా ఇంగ్లీష్ సబ్జెక్ట్ అయితే నేను ఓన్గానే ప్రిపేర్ అయ్యాను ఫ్రెండ్స్. నేను ఓన్గానే ప్రిపేర్ అయ్యాను, ఎక్కడ కోచింగ్ తీసుకోలేదు ఒక్క సబ్జెక్టు కూడా. ఓకేనా? కాబట్టి క్లియర్గా చెప్తున్నాను, విజేత కాంపిటీషన్ బుక్ నేను ఆ సమయంలో ఇంగ్లీష్కి సంబంధించి డిస్క్రిప్టివ్కి సంబంధించి ఈ పుస్తకం తీసుకోవడం జరిగింది. దీనితో పాటుగా నేను ఇంగ్లీష్కి సంబంధించి జాన్ సార్ క్లాసెస్ ఉంటాయి కదా అందుబాటులో యూట్యూబ్లో, ఆ క్లాసెస్ విని ప్రిపేర్ అవ్వడం జరిగింది. ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను. అర్థమెటిక్ అయితే ఖచ్చితంగా కోర్స్ మీరు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ తీసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మంచి స్కోర్స్ 120 మార్క్స్ వెయిటేజ్ ఉంది అది. ఇంగ్లీష్ కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇంగ్లీష్ క్వాలిఫై అయితేనే మిగతా పేపర్లు అనేవి వాల్యూ చేస్తారు. కాబట్టి దీనికి సంబంధించి మీరు దగ్గర ఉన్న క్లాసెస్ కానీ యూట్యూబ్లో కానీ క్లాసెస్ విని ప్రిపేర్ అవ్వండి, లెటర్ రైటింగ్ ఇవన్నీ కూడా. ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను, అనుభవంతో చెప్తున్నాను. నాకైతే ఇందులో వచ్చిన మార్క్స్ వచ్చేసి 41 మార్క్స్ వచ్చినాయి. ఓకేనా? 41, తెలుగులో 69 వచ్చినాయి క్వాలిఫై యొక్క పేపర్స్లలో. ఇది ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎస్ఐ ఉద్యోగం కొట్టాలంటే మీరు పర్ఫెక్ట్గా ఈ పుస్తకాలు కానీ పర్ఫెక్ట్గా కానీ చదివితే ఎస్ఐ ఉద్యోగం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అయ్యే అవకాశం లేదు. చెప్పిన బుక్స్, ఓకేనా, చెప్పిన బుక్స్ పర్ఫెక్ట్గా తీసుకొని పర్ఫెక్ట్గా డెప్త్గా లోతుగా మీరు అధ్యయనం చేస్తే బిట్ అయితే మిస్ అయ్యే అవకాశం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా చెప్తున్నాను. వీటితో పాటుగా మీరు బిట్ బ్యాంక్ తీసుకునే ప్రయత్నం చేయండి. జనరల్ సైన్స్కి ఆల్రెడీ నేను ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా హిస్టరీకి అయితే నిపుణ ఈ పిఎన్ఆర్ పబ్లికేషన్ సంబంధించి పైలా నవీన్ రెడ్డి సార్ రాసిన ఈ పుస్తకం తీసుకునే ప్రయత్నం చేయండి. టాపిక్ వైజ్గా బిట్స్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఇది ఇండియన్ హిస్టరీకి. ఓకేనా? ఇండియన్ హిస్టరీకి సంబంధించి పాలిటీ చెప్పాను, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ చెప్పాను. ఓకేనా? అన్నిటికీ అయితే క్లియర్గా నేను చెప్పాను అనుకుంటున్నాను, ఏది మిస్ అవ్వలేదు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ క్లియర్గా ఏపీ ఎస్ఐ కొట్టాలంటే 100%గా కొట్టాలి అంటే 2025 ఎస్ఐ విజేత అవ్వాలంటే ఈ పుస్తకాలు కరెక్ట్గా మీ దగ్గర ఉండాలి. ఓకేనా? 100% చెప్తున్నా. ప్రతి పుస్తకం కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉంది. మనకు దూరంగా ఉన్నా కూడా ఆన్లైన్లో ఆర్డర్స్ చేసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి దయచేసి మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, 2025లో ఎస్ఐ భారీ నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? 100%గా చెప్తున్నా, ఖచ్చితంగా వస్తుంది. మీరు ఈ పుస్తకాలు సిద్ధం చేసుకుని ప్రిపేర్ అవ్వండి. అది ఓన్గా ప్రిపేర్ అవుతారా, కోచింగ్ తీసుకుంటారా, అది మీ ఇష్టం. కాకపోతే ఓన్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే ఈ స్టాండర్డ్ కానీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా తీసుకున్న ఇచ్చిన పుస్తకాలు ఈ యొక్క ఇక్కడున్న బుక్ లిస్ట్ కానీ పర్ఫెక్ట్గా తీసుకొని చదివి ఈ యొక్క బిట్స్ ప్రాక్టీస్ కానీ చేసినట్లయితే కోచింగ్ లేకుండా ఎస్ఐ ఉద్యోగం ఈజీగా కొట్టచ్చు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మిస్ అయ్యి ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, నెక్స్ట్ వీడియోలో నేను కవర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఎస్ఐ కొట్టాలంటే ఇది. నేను నెక్స్ట్ కానిస్టేబుల్ కొట్టాలంటే ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. మరొక అనేక మంది అభ్యర్థులు కూడా అడుగుతున్నారు. అడుగుతున్నప్పటికీ నేను నెక్స్ట్ మరొక వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. ఎస్ఐ పర్ఫెక్ట్గా నేను కొట్టాలి అనుకుంటే కసి పట్టుదల మీలో కాకి డ్రెస్ 2025లో వెయ్యాలి అనుకుంటే ఈ బుక్స్ పర్ఫెక్ట్గా చదివితే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్ కదా? Thank you, thank you so much.